రెడ్డి పేరు తలవకుండా ఆయన అక్షరం ముక్క కూడా పేపర్ చదువుతాడు. ఈ క్యూ న్యూస్లో పేపర్ చదువుకుంటాడు, పేపర్ చదువుకోవాలి. ఈ ఇట్లా పోతుండు ఆయన, అట్లా పోతుండు, జానారెడ్డి లొటపీసుగాడు, కోమటిరెడ్డి మందాదంది నిలబడాడు. ఇదానా నువ్వు నేర్చుకున్న సంస్కారం? ఒక మంత్రికి ఇచ్చే విలువ, రేవంత్ రెడ్డికి ఇచ్చే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి నువ్వు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతలేదు. ఆయన కాడ పరిపాలన శాతం అవుతుంది రేవంత్ రెడ్డికి. అప్పుడు గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ను తిట్టిండు, ఇప్పుడు రెడ్లు రాగానే రెడ్లు తిడుతుండు. ఈయన నువ్వు ఏమైనా బీసీలకు మంచి చేసేది ఉంటే చెయ్యి నాయన, నీ దండం పెట్టి చెప్తున్నాను. నీ నుంచి కాకుంటే సపరేట్గా వార్తలు ఏదో పత్రిక ఏదో చదివి సపరేట్గా పోగాని నువ్వు పెద్ద సుప్రీంకోర్టు న్యాయమూర్తి లెక్క ఓ బోర్డు పట్టుకొని ఇక పేపర్ మీద నేనే పెద్ద పోతు మొగోని, ఆ బొడ్రాయి కాడ ఏదో అచ్చొచ్చిన ఆంబోతు లెక్క తిరుక్కుంటా నేనే ఇక మొత్తం నేను ప్రపంచాన్ని నేను వెళ్తున్నా, భారతదేశాన్ని తెలంగాణ కూడా.